హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చేసి ఇంకా 4 అవుతుంది. ఇంకా నిన్న గ్రహణం ఇంకా 9:30కి ఎప్పుడో స్టార్ట్ అయింది కదా. ఇంకా అప్పుడు తలస్నానం చేసి ఇంకా అన్నీ తొందరగా అన్నీ తెమల్చుకుని ఇంకా పడుకుని పోయాము. ఇది ఇంకా మార్నింగ్ అయితే ఇంకా 4 గంటలు లేచి ఇంక ఇల్లులన్నీ తుడుచుకుని ఇంకా ఇల్లంతా మాప్ పెట్టేసుకుని ఇంకా బయట గుమ్మం కడిగేసుకున్నాను. ఇంకా ఏంటంటే ఈరోజు మరి 6 గంటలకు అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి కదా, బస్సు అయితే 6 గంటలకు వచ్చేస్తుంది అని అన్నారు. 6 గంటలకు రెడీ అయిపోయి వచ్చేయమని చెప్పారన్నమాట. ఇంకా హడావిడి, ఇంకా ఈ గ్రహణం అయితే మరి అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇవన్నీ కొంచెం మాప్ పెట్టుకోవడం, అసలు కడుగుతారు కాకపోతే అయితే అంత టైం అయితే లేదు. ఈరోజు అన్నీ ఈరోజే వచ్చేసినాయి కనుక ఇంకా నేను తొందర తొందరగా ఇంక ఇలా మాప్ పెట్టేసి ఇంకా బయట గుమ్మం అది కడిగేసి ఇంకా ముగ్గు పెట్టేసుకుని అయితే తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా తలస్నానం చేసి వచ్చేసిన తర్వాత ఇంకా వంట అయితే మొదలుపెట్టాను. ఇప్పుడైతే ఇంకా టిఫిను ఇంకా వంట అన్నీ చేసేస్తాను. ఎందుకంటే ఇంకా నాన్నగారికి, మా అబ్బాయికి, మా అమ్మాయికి అయితే ఇంకా వంట చేసేస్తాను అనమాట. ఒక పక్కన రైస్ పెట్టేశాను. ఇంక ఇక్కడ సేమియా ఉప్మా చేసేద్దాము. ఇంకా ఇలాంటి టైంలో ఏంటంటే కొంచెం ఉప్మా చేయడమే బెటర్ కదా అనేసి ఇంకా సేమియా ఉప్మా చేసేసి ఇంకా కోడిగుడ్డు ఉక్కురు వేసేద్దామని చెప్పేసి అయితే ఇంకా ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నైటు తలస్నానం చేసి ఇంకా పడుకున్నాను. మళ్ళీ ప్రొద్దుటే గ్రహణం అయిపోయిన తర్వాత మళ్ళీ తలస్నానం చేశాను ప్రొద్దుటే. ఇంక ఇక్కడైతే తొందర తొందరగా పనులు అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే 6 గంటలకల్లా అమ్మకి ఇంకా కాఫీ ఇచ్చేసి ఇంకా టిఫిన్ పెట్టేసి ఇంకా బస్సు దగ్గరికి అయితే పంపించేయాలి. అందుకోసమని రెడీ చేస్తున్నాను. ఇంకా 4 గంటలు లేచానేమో, నైట్ అంతా ఇంక నిద్ర పట్టలేదు. ఇంకా సడన్గా ఆపరేషన్ అన్నారు కదా, ఇంకా మార్నింగ్ ఎప్పుడు లేవాలి, ఏం చెయ్యాలి, ఈ గ్రహణానికి మళ్ళీ అన్నీ సర్దుకోవాలి, తుడుచుకోవాలి, బయట గుమ్మం కడగాలి, ఎప్పుడు లేవాలి, ఇంకా నైట్ అంతా టెన్షన్. ఇంకా అస్తమాను టైం చూస్తూనే ఉన్నాను. ఇవి చేయకుండా వెళ్ళినా కూడా మళ్ళీ ఒకలాగా అనిపిస్తుంది, ఇవన్నీ చేయలేదు అని అనిపిస్తుంది. అందుకని ఇంక అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. మరీ అంత పాటించేయను, కాకపోతే చిన్న చిన్నవి మాత్రం తప్పకుండా పాటిస్తాను. అంటే నా వల్ల అవేవి మాత్రమే పాటిస్తాను. ఇంకా మరీ ఎక్కువగా అయితే నేను వెళ్ళిపోను. అంటే నాకు ఎంత తెలుసో అంత. ఎప్పుడు గ్రహణం వచ్చినప్పుడు ఏంటంటే మళ్ళీ గ్రహణం వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ కొంచెం అవన్నీ కడిగేసుకుని కొంచెం తుడిచేసుకుని కడిగేసుకుని బయట కూడా కడిగేసి అలా ఎప్పుడు చేస్తాను. తర్వాత స్నానం చేసేస్తాను. ఇంక ఇదే తెలుసు అన్నమాట నాకు, ఇంక అంతకుమించి నాకు తెలీదు. ఇవే పాటిస్తూ ఉంటాను. కొంచెంమంది ఇంకా ఇంకెక్కువగా అన్నీ పాటిస్తారు. నాకైతే ఇవే తెలుసు, ఇవే పాటిస్తాను. ఇంకా అవన్నీ పూర్తి చేసేసుకున్న తర్వాత ఇంక ఇక్కడైతే సేమియా చేసేసి ఇంకా పక్కనైతే ఇంకా కోడిగుడ్డు ఉక్కురు అయితే చేసేస్తాను. అదైతే కొంచెం ఈజీగా అయిపోతుంది. మళ్ళీ హాస్పిటల్ నుంచి ఇంకా ఎలాగ ఈవినింగ్ వచ్చేస్తాం కదా, అప్పుడు ఏదన్నా వేరే కర్రీ వండుదాంలే అని చెప్పేసి ఇప్పుడైతే ఇది చేశాను అనమాట నేను. ఇంకా తొందరగా కూడా అయిపోద్ది కదా సేమియా ఉప్మా అంటే. ఇంకా మామూలు ఉప్మా ఎవరు తినరు, కొంచెం సేమియా ఉప్మా అన్న తింటారు కానీ కొంచెం మళ్ళీ మామూలు ఉప్మా తింటారో లేదని చెప్పేసి ఇలా అయితే చేసేసాను. ఇంకా అక్కడ సేమియా తాలింపు పెట్టేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా కోడిగుడ్డు ఉక్కురు కోసం అయితే ఉల్లిపాయ కట్ చేస్తాను. ఇంకా టైం అయితే కంగారు కంగారు అయిపోతుంది నాకు టైం చూడడం చేయడం. కాకపోతే ఇంక ఇవన్నీ కరెక్ట్గా 5:15లోగా అన్నీ చేసేసాను. చేసేసిన తర్వాత ఇంకా 5:30కి అయితే ఇంకా అమ్మ అయితే వచ్చింది. ఇంకా అమ్మకి టిఫిన్ అయితే పెట్టేసాను అనమాట. 6 లోపల ఇంకా 5 నిమిషాలు తక్కువ 6కి అయితే ఇంకా అమ్మని తీసుకెళ్ళి ఇంకా బస్సు ఎక్కించేసాము. అంత కంగారు అయితే అయిపోయింది. ఇంకా అమ్మ అయితే ఇంక టైం అయిపోయింది, టెన్షన్. అమ్మకి ఏంటంటే అమ్మ చాలా స్లోగా తింటుంది అన్నమాట, స్పీడ్గా అస్సలు తినలేదు. ఒక 2-3 స్పూన్లు తినేసి ఇంకా చాలమ్మ వద్దని చెప్పేసి అయితే ఇంకా అమ్మ అయితే తినలేదు. ఇంకా ప్రొద్దుటైతే ఇలా కంగారు అయిపోయింది నాకు. అసలు ఆపరేషన్ అనుకోలేదు, వెంటనే ఆ రోజే చూసేశారు, మరుసటి రోజే ఆపరేషన్ అని చెప్పేసి అంటే పిలిచేశారు. ఇంకా సరేలే ఎప్పటి నుంచో ఇంకా అమ్మ అయితే ఆపరేషన్ కన్నా ఆపరేషన్ అంటేనే ఉంది, అప్పుడైతే అవ్వలేదు. ఈ రోజైతే ఇంక సడన్గా అయితే ఇంకా ఆపరేషన్ అయితే పెట్టేశారన్నమాట. ఇప్పుడైతే ఇంకా అమ్మనైతే ఇంకా బస్సు ఎక్కించేసి మేము వెనకాలైతే బైక్లో అయితే వెళ్తాము. ఎందుకంటే యానం నుంచి 23 మందో 25 మందో మొత్తం పేషెంట్లు అయితే వెళ్తున్నారు బస్సులోని. పైగా వాళ్ళకు తోడు వచ్చిన వాళ్ళు కూడా ఆ బస్సులోనే కొంచెం వాళ్ళ పేషెంట్లు కూర్చున్న మిగతా వాళ్ళ నుంచి అలా వెళ్ళిపోతున్నారు. కాకపోతే ఇంక నేనైతే ఆ సాహసం చేయలేను. నాకు బస్సులో నిలబడి వెళ్ళాలంటే మహా భయం వేస్తుంది. సడన్ బ్రేక్ వేసినా పడిపోతాను ఎందుకు వచ్చిందని. ఇంక ఈయనైతే సెలవు పెట్టుకున్నారు, ఇంక బైక్లో వెళ్ళి వచ్చేసాము. అంటే మేము బైక్లో వెళ్ళాము, అమ్మ బస్సు ఎక్కించేసి వెనకాల మేమైతే బైక్లో వెళ్ళామన్నమాట. చాలా దూరం అబ్బా, అచ్చంపేట ఏదో అంత దూరం అయితే వెళ్ళాము. కానీ ఇలాగా కంటి ఆపరేషన్ ఫ్రీగా చేయడం అనేది చాలా గ్రేట్ అండి నిజంగా. ఎంతమందికి ఆపరేషన్ చేశారో మేము వెళ్ళిన రోజునే చాలామందికి అయితే చేశారు. చాలా హ్యాపీ అనిపించింది. ఈ రోజుల్లో ఏంటంటే ఆపరేషన్ అంటేనే డబ్బులు, అసలు మరి డబ్బులు లేకుండా ఏం తీసుకోకుండా ఫ్రీగా చేశారంటే చాలా గ్రేట్. ఇక్కడ రైస్ అయితే అయిపోయింది. ఇక్కడైతే అన్నం అయితే వార్చేస్తున్నాను.
ఇంక ఇలా వార్చేటప్పుడు ఆ క్లాత్ కూడా అక్కడే ఉండిపోయి ఇరుక్కుపోయింది. నాకు ఇంకా తీయడం రాలేదు, భయం వేసింది. తీస్తే మళ్ళీ ఎక్కడ గిన్నె పడిపోతుందో అన్నట్టుగా ఆ క్లాత్ అలానే వదిలేశాను. మంచిగా వార్చానా లేదా, రైస్ అంతా పడిపోయిందా లేదా అని మళ్ళీ గరిటె పెట్టి చెక్ చేసుకుంటున్నాను. ఏమీ రైస్ అయితే పడలేదన్నమాట. రాత్రంతా నిద్ర లేదు. ప్రొద్దుటే 4 గంటలకి టైం పెట్టుకుని మరీ లేచాను. అబ్బా అబ్బా అసలు నిద్ర వచ్చేస్తుంది అన్నమాట, అంత నీరసంగా అనిపిస్తుంది. ఇంకొక్కొక్కసారి ఇంక ఇలానే ఉంటుంది. ఎప్పుడెప్పుడు నేను ఎప్పుడైనా కొంచెం రెస్ట్ తీసుకుందామా అని అనుకునేలోగా నాకు ఇలాగే పని పడిపోతూ ఉంటుంది. ఇంక ఇప్పుడు అమ్మకి ఆపరేషన్ అంటే ఇంకా అమ్మ ఒక నెల రోజులు వంట చేయకూడదు, ఏ పని చేయకూడదు. అంటే మిగతా పనులు చేయొచ్చు కానీ స్టవ్ దగ్గరికి అది వెళ్ళకూడదు కదా. ఉల్లిపాయలు కట్ చేసినా ఏం కట్ చేసినా కళ్ళు మండుతుంది కదా. ఇంకైతే ఒక నెల రోజులైతే అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా నేను ఇంకా పైకి అంటే అమ్మ వాళ్ళు పైన ఉంటారు, మేము కింద పోర్షన్లో ఉంటాం. ఇంకా నా పని ఈ నెలంతా పైకి కిందకి తిరగడం సరిపోతుంది. ఇంకా పైన వంట చెయ్యాలా, ఇంకా కింద నుంచే వంట చేసి పైకి పంపించాలా, ఇంకేమీ డిసైడ్ అవ్వలేదు. చూడాలి వీలుని బట్టి. ఇంకా పైకి కిందకి నేనైతే తిరగలేను, ఎందుకంటే నాకు కూడా ఆపరేషన్ అయ్యి ఉంది కదా. ఏంటంటే కొంచెం అస్తమాను పైకి కిందకి నేను ఎక్కువ తిరగలేకపోతున్నాను అనమాట. నేను ఏదో ఒక చోట ఉండి అన్ని పనులు చేసేయడం అంటే పర్వాలేదు, కానీ మళ్ళీ పైకి కిందకి అన్నీ అందివ్వాలి కదా. ఇంక ఇక్కడ సేమియా ఉప్మా చేసేసాను, కోడిగుడ్డు ఉక్కురు చేసేసాను, రైస్ చేసేసాను. అంటే మార్నింగ్ ఇంకా టైం అస్సలు లేదన్నమాట. ఇంకా 6 గంటలకి వీళ్ళు ఏం చేశారంటే 6 గంటలకి అమ్మని తీసుకొచ్చేయమని చెప్పేసి వాళ్ళు 7 గంటలకు బయలుదేరారు. అంటే అందరూ వచ్చే వరకు వెయిట్ చేశారు. అలా 7 గంటలకి అని చెప్పినా బాగుండు, నేను కంగారుగా చేయకుండా స్లోగా చేద్దును. ఇంక ఇక్కడైతే అమ్మని అప్ప చెప్పేసి ఈయన వచ్చేసారు. ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను. ఇంకా రెడీ అయిపోయి ఇప్పుడైతే మేము బయలుదేరుతాము. బస్సు వెనకాలే మేము బయలుదేరుతున్నాం అన్నమాట. బస్సు వెనకాలే బయలుదేరాం, కాకపోతే బస్సు కంటే ముందు మేమే వెళ్ళిపోయాము. ఇంకా అమ్మ అయితే అంటే ఫోను ఏమీ పట్టుకెళ్ళలేదు కదా, వీళ్ళు వచ్చారా లేదా, వచ్చారా లేదా అని చెప్పేసి టెన్షన్ పడతా ఉంటుంది. కానీ మేము ముందుగానే వచ్చేసాము. ఇంకా అమ్మ బస్సు కోసం ఎదురు చూస్తున్నాము. నాకు మళ్ళీ మధ్యలోని ఫోన్ వచ్చింది అన్నమాట. నాకు ఫోన్ వస్తే అమ్మ ఫోన్ నుంచి కాల్ వచ్చింది. ఇదేంటి ఇదే నేను ఈయనతో చెప్తున్నాను, ఇప్పుడు కాదు మధ్యలోని. అదేంటి అమ్మ కాల్ చేసింది అంటున్నాను. అమ్మ కాల్ చేయడం ఏంటి, అమ్మ ఆపరేషను థియేటర్లో ఉంటే కాల్ చేయడం ఏంటి అనేసి అంటున్నారు. ఇంతకీ మా అమ్మాయి చేసింది ఆ ఫోన్ తోటి. నేను నిజంగానే అమ్మ ఫోన్ చేసింది అని అనుకుంటున్నాను, ఏదో అవసరమై ఉంటుంది ఫోన్ చేసింది అని అనుకుంటున్నాను. అలాగైతే అయ్యింది, కొంచెం నవ్వుకున్నమాట. ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. ఈలోగా హాస్పిటల్ అంతా వీడియో తీస్తున్నాను.
ఇంకా బస్సు కోసం చూస్తున్నాము. అంటే వేరే వేరే చోట నుంచి బస్సులు అయితే వస్తున్నాయి. ఇంకా యానం నుంచి బయలుదేరిన బస్సు అయితే ఇంకా రాలేదు. ఫస్ట్ వచ్చిన బస్సుని చూసేసి ఇదే యానం బస్సు ఏమో అనుకున్నాను, అంటే యానం నుంచి వస్తుందేమో అని. కాకపోతే ఈ బస్సులో రాలేదన్నమాట. సెకండ్ అంటే రెండోసారి వచ్చిన బస్సులో అప్పుడైతే యానం నుంచి పేషెంట్ వచ్చారు. అదే ఇక్కడి నుంచి చూస్తున్నాము. మాకు తెలియదు కదా, అదే బస్సు ఏమో అనుకుంటున్నాము. అంటే బస్సులన్నీ కొంచెం ఒకలాగే ఉన్నాయి. కాకపోతే ఒక చిన్న బస్సు, పెద్ద బస్సు అలా ఉందన్నమాట. అంటే ఈ కాకినాడలో తిరిగేది కొంచెం చిన్నగా ఉంది. కొంచెం యానం నుంచి తీసుకొచ్చేది మాత్రం కొంచెం పెద్ద బస్సు ఉందన్నమాట. నిజంగా బస్సు కూడా ఫ్రీ అండి. ఇంకా మార్నింగ్ వాళ్ళే రిసీవ్ చేసుకుని మళ్ళీ ఆపరేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడైతే బస్సు ఎక్కించుకున్నారో మళ్ళీ అక్కడే దించారండి. చాలా బాగా అయితే తీసుకెళ్ళారు. చాలా జాగ్రత్తలు చెప్పి అన్నీ చాలా బాగా చూశారు. ఇలాగా ఫ్రీగా క్యాంపులు ఎప్పుడన్నా పెడితే తప్పకుండా చేయించుకోండి. చాలా బాగా చూసి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇంకా ఆపరేషన్ అయితే కూడా చాలా బాగా చేశారు. అమ్మకి అసలు ఏం తెలియలేదంట. మంచిగా అయ్యిందమ్మా, నీకు ఎటువంటి ప్రాబ్లం లేదు అనేసి అన్నారంట. ఇంక ఇప్పుడైతే ఇంకా చూస్తున్నాను అమ్మ ఈ బస్సులో వచ్చిందా ఏంటి అని. ఈ బస్సులో అయితే వచ్చేసింది అమ్మ. అదిగో ఇప్పుడు అమ్మ దిగుతుంది. పాపం రాగానే మమ్మల్ని వెతికేసుకుంటుంది, వీళ్ళు వచ్చారా లేదా అని చెప్పేసి. ఇంకా ముఖంలో నవ్వు వచ్చేసింది మమ్మల్ని చూడగానే. కొంచెం ఆపరేషన్ అంటే ఎవరికైనా భయం వేస్తుంది కదా. ఇక్కడ ఏదో వెయిటింగ్ హాల్లో అందరినీ లైన్గా కూర్చోపెట్టి మళ్ళీ కంట్లో డ్రాప్స్ వేసి కూర్చోపెట్టారన్నమాట ఒక్క పావు గంట. ఇంకా తర్వాత అందరినీ ఇంకా తీసుకుని వెళ్ళిపోయారు. మమ్మల్ని అయితే అసలు రావద్దన్నారు, మీరు కిందే వెయిట్ చేయాలి అని చెప్పి. అదంతా పెద్ద తోట కనుక మేము ఆ చెట్ల దగ్గరే కూర్చుని వెయిట్ చేసాము. ఇంకా అసలు ఎవరిని రానివ్వలేదు. పాపం నిజంగా అమ్మ అయితే ప్రొద్దుట అసలు పాపం ఏమి సరిగా తినలేదు. కాకపోతే ఆపరేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళే ఫుడ్ పెడతారంట. ఇంకా అందరూ తిన్నారంట కానీ అమ్మ తినలేదు. ఏమ్మ తినలేదు అంటే, అమ్మ అసలు బయట ఎక్కడ తినదు, ఎందుకంటే అక్కడ హాస్పిటల్ ఇంకా చేయి కడగడానికి లేదు, హ్యాండ్ వాష్ లేదు, పైగా వాష్రూమ్కి అది వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా అమ్మ అస్సలు ఏమి ముట్టుకోలేదు అన్నమాట, అలాగే ఉండిపోయింది. వాళ్ళు ఇంకేం పెట్టినా కూడా తినలేదంట. ఇక్కడైతే అమ్మనైతే తీసుకొచ్చేసారు. ప్రొద్దుట 9 గంటలకు తీసుకెళ్ళారు. మాకు 3:30 4 ఆ టైంకి అయితే ఆ అమ్మని తీసుకొచ్చి ఇచ్చారన్నమాట. అసలు ఏమీ తినలేదు పాపం. బిస్కెట్ అది నేనే తినిపించాను బస్సులోని. ఆవిడ చేతులతో ఆవిడ నేనేం ముట్టుకోను స్నానం చేసే వరకు అన్నది. అందుకే నేనే తినిపించి మంచినీళ్ళు అది పట్టించి నేనే దగ్గరుండి మళ్ళీ ఇంకా అమ్మ కూడా వచ్చేసాను. ఇంకా ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఎవరొకరు తోడు ఉండాలి కదా, ఇంకా బస్సులో వచ్చేసాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నా పరిస్థితి ఇంకా ఫ్రెష్ అయిపోయి అమ్మ నాన్నగారికి అందరికీ వంట అయితే చేశాను. ఇంకా నా పరిస్థితి చూసారు ఎంత నీరసం అయిపోయినాను. ఇంతేనండి ఈరోజు వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బై అండి అందరికీ.